Hello, welcome back to my channel మా వంటిల్లు. ఈరోజు నేను మా వంటింట్లో ఏం చేస్తున్నానంటే, లేత వంకాయలు పెద్ద సైజు దొరికాయండి, అందుకని కొత్తిమీర కారం వేసి వంకాయ కూర అన్నది చేస్తున్నాను. దీనికి ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను. ముందుగా నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఈ వంకాయలు తరిగేస్తున్నాను అనమాట. అవి నిలువుగా అయినా అవ్వచ్చు, అడ్డంగా అయినా అవ్వచ్చు, తరగడం మన ఇష్టమే. మీకు ఎలా నచ్చితే అలా తరుక్కోండి. వంకాయలు అయితే చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి చూడండి. అసలు గింజలు లేవు, పురుగులు లేవు, ఒక్క పుచ్చి కూడా లేదు. చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి. ఇలా వంకాయలు ఉంటే, ఇంత లేతగా ఉంటే కూర ఎంత బాగుంటుందో ఇంక నేను చెప్పలేనండి. మంచి రుచి వస్తుందన్నమాట ఇంత లేత వంకాయలతో కూర కానీ చేసుకుంటే. ఏదైనా ఇది అల్లం కొత్తిమీర అనే కాదు, మెంతి పెట్టి చేసుకున్నా బాగా వస్తుంది, ఉల్లికారం అయినా బాగా వస్తుంది. అయితే ఉప్పు నీళ్ళల్లో నేను ముందుగా ఈ వంకాయల్ని తరిగేసుకుంటున్నాను. ఈ రెండు వంకాయల్ని నేను ఈ రెండు వంకాయలకి పెద్దది కొంచెం కొత్తిమీర కట్ట, కొంచెం మరీ ఎక్కువని కాదు, అలాగని మరీ తక్కువ అని కాదు, ఒక కట్ట తీసుకుంటున్నాను. అదేంటి ఒక వంకాయ తరిగి చూపించింది, మరి ఈ వంకాయ అసలు చూపించలేదని అనుకుంటున్నారా? మర్చిపోయానండి. అదిగో మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఈ వంకాయ కూడా, రెండో వంకాయ కూడా చాలా లేతగా ఉంది. అయితే ఇప్పుడు ఈ రెండు వంకాయల్ని ఈ విధంగా తరిగేసుకున్నాను. మరి మీకు ఇష్టమైన వంకాయ కొత్తిమీర కారం, వంకాయ కూర అన్నది ఇష్టం ఉండని వాళ్ళు అంటూ ఎవరు ఉండరండి. మోస్ట్లీ 95% ఇష్టం ఉంటుంది అందరికీ, వంకాయ తింటారు. ఈ కొత్తిమీర కారానికి ఏం కావాలి అంటే అల్లం ముక్క కావాలి. అది కడిగేసుకొని అల్లం చిన్న చిన్న పీసెస్ లాగా తరిగేసుకొని ఇందులో వేసేయండి. తర్వాత ఈ కొత్తిమీర కట్టను కూడా కడిగేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. ఈ పచ్చిమిర్చి ఎలా చూపించాలా అని ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇలా చిదిమేసి 4 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ కొత్తిమీర కట్టని ఒకసారి కడిగేసుకుందాము, ఇసుక ఏమైనా ఉంటుంది కదా. ఒక 2 వెల్లుల్లి రెబ్బలే వేస్తున్నాను, ఇసుక ఉంటుందని ఒకసారి చిగుర్లు కట్ చేసి ఇది ఒకసారి కడిగేసి తెస్తాను, ఆగండి, మీరు అలాగే చూస్తూ ఉండండి. కడిగేసాను, తరిగేసుకొని మిక్సీ జార్లోని వేసాను. ఇప్పుడు స్టవ్ మీద ఏమొచ్చి పాన్ కానీ బాళ్ళీ కానీ మీ ఇష్టమే ఏదైనా పెట్టుకొని ఒక 2 స్పూన్లు నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి చిదిమేసేయండి. కొద్దిగా ఇది ఇంగువ కూడా వేయండి. వేసి పోపు వేయించుకోండి. పోపు వేగంగానే మనం తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకోండి.
ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకోండి. ఈలోపు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టండి ఆ స్టవ్. ఈలోపు ఈ మిక్సీ జార్లో ఇవి మిక్సీ చేసుకుందాం. కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లము. నేను కొంచెం కచ్చాపచ్చాగా చేశానండి, మరీ ఫైన్ పేస్ట్లా చేసేయలేదు. ఒకసారి ఈ వంకాయ ముక్కల్ని ఈ విధంగా కలుపుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ ఉంచండి. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టి వంకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. ఒక 4 నిమిషాలు మగ్గనివ్వండి మీడియం ఫ్లేమ్లో, హై మట్టుకు పెట్టకూడదు. ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాలు అయ్యాక ఈ విధంగా కొంచెం మగ్గే. ఇప్పుడు ఏం చేయాలంటే మిక్సీ చేసుకున్న పెట్టుకున్న కొత్తిమీర కారం ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. నేను ఇలా కచ్చాపచ్చాగానే మిక్సీ పెట్టుకున్నాను చేసి. మీకు ఫైన్ పేస్ట్లా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇలాగా ఇందులో వేసి ఒకసారి మిక్సీ కడిగి కూడా ఆ నీళ్ళు కూడా వేసేయండి. ఇంకెక్కువ నీళ్ళు కూడా అక్కర్లేదు, ఎందుకంటే చాలా లేతగా ఉంది. నూనె ఈ నీళ్ళు సరిపోతాయి. ఇలా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ ఉంచుకోండి, అప్పుడు కూర మంచి టేస్ట్ వస్తుందన్నమాట. హై ఫ్లేమ్లో కానీ చేసేస్తే ఏ కూర మంచి టేస్ట్ రాదండి. మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ ఉంచుకొని అప్పుడు మనం కూర ఏమైనా చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగా ఉడుకుతుంది. మనం వేసిన పదార్థాలన్నీ అది పీల్చుకుంటుంది అనమాట ఏ కూర చేసినా. చూడండి దగ్గరికి అయిపోయింది కదా, ఇంకొంచెం దగ్గరికి అవ్వంగానే ఇంకా చూడండి ముద్ద కూరలాగా అయ్యింది. ఎంత బాగుందో, మంచి వాసన వస్తుంది. అది అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆఫ్ చేసుకొని నేను ఎలా తింటానంటే కంచంలో ఈ కూర కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని అన్నం పెట్టుకొని ఆ అన్నంలో కొద్దిగా వేరుశనగ నూనె వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా మీరు ఆలస్యం చేయకండి, మీరు కూడా మీ వంటింట్లోని ఈ వంకాయ కొత్తిమీర కారం ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంత బాగుంది కదా ఈ వంకాయ కొత్తిమీర కారం కర్రీ. ఈ కర్రీకి ఒక్క లైక్ ఇవ్వండి, మీ అమూల్యమైంది. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. మా ఛానల్ని, మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. సంక్రాంతి పనులు ఎంతవరకు వచ్చాయి? Okay, thank you.